గోనెగండ్ల మండలంలో భారీవర్షం. గంజిహళ్లి గ్రామంలో భారీగా వరదనీరు. గంజిహళ్లి గ్రామంలో వంకా నీళ్లు వరద ప్రవాహం ఎక్కువ అయి స్కూల్ లోకి చేరిన నీళ్లు. గాజులదిన్నె ప్రాజెక్టు నాలుగు, ఐదు గేట్లు ఎత్తి హంద్రిలోకి పదిహేను వేల కుస్కెల నీటిని విడుదల చేసిన జీడిపి ఏఈ మహమ్మద్ అలీ. గోనెగండ్ల మండలంలో భారీగా వర్షపాతం నమోదు అయింది. దాదాపు వర్షపాతం ఎనభై మూడు పాయింట్ ఆరు మిలీమీటర్ల వర్షపాతం నమోదు అయింది. మండలంలో వేసిన పంటలు పత్తి, వేరుశనగ, కంది, మిరప, ఉల్లి మరియు తదితర పంట పొలాల్లో నీళ్లు ఆగిపోయాయి. అలాగే వర్షానికి పంటలు దెబ్బతిన్నాయి. కొన్ని చోట్ల పంటలు వర్షపు నీళ్లు ఆగిపోవడంతో పంటచెట్లు కుళ్లిపోతున్నాయి. కావున గంజిహళ్లి గ్రామంలో వరదనీరు ఎక్కువ అయి స్కూల్ లోకి నీళ్లు పోయాయి. అలాగే గంజిహళ్లి గ్రామంలో వరదనీరు ప్రవాహం ఎక్కువ కావడంతో రాకపోకలు నిలిచిపోయాయి. అలాగే గంజిహళ్లి గ్రామంలో వంకాకు భారీ ప్రవాహం వచ్చింది. ఆదోని, బెండకల్లు, ఆరెకళ్లు తదితర ప్రాంతాల నుంచి భారీగా వర్షం నీరు వచ్చింది. దింతో గాజుల దిన్నె ప్రాజెక్టులోకి భారీగా వరద నీరు ఇరవై వేల కుస్కెలు వచ్చి చేరడంతో దాదాపు గాజుల దిన్నె నీటి నిలువ మూడు వందల డెబ్బై ఆరు పాయింట్ తొమ్మిది ఐదు మిలిమీటర్ వచ్చి చేరింది. మద్దికేర, తుగ్గులి, పత్తికొండ, ఆస్పరి, దేవనకొండ తదితర ప్రాంతాల నుంచి భారీగా వరద నీరు రావడంతో జీడిపి అధికారులు నాలుగు, ఐదు గేట్లు ఎత్తి హంద్రిలోకి పదిహేను వేల కుస్కెల నీటిని విడుదల చేసినట్లు జీడిపి ఏఈ మహమ్మద్ అలీ తెలిపారు. అనంతరం గాజులదిన్నె ప్రాజెక్టు గేట్లు తెరచడంతో పిల్లిగుండ్ల, నెరుడుప్పుల, ఎర్రబాడు, ఒంటెడుదిన్నె, బి సెంటర్, బండకట్టు తదితర గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. గోనెగండ్ల మండలంలో భారీ వర్షాలు కారణంగా చాలా పంటలు దెబ్బతిన్నాయి. కావున గోనెగండ్ల మండలాన్ని కరువు మండలంగా ప్రకటించాలని రైతులు కోరుతున్నారు.
అందరి అధికారులు నమస్కారాలు. మా ఊర్లోకి విపరీతంగా వరద చేరింది. ఈ నీళ్లు కొంతసేపు ఉంటే స్కూల్లో కూడా వెళ్ళిపోతుండే. స్కూల్లో కొన్ని పిల్లలకి ఇచ్చే బియ్యం ప్యాకెట్లు, నేమ్ బోర్డులు, టీవీలు అన్ని పై రూములు పెట్టినాము. ఇక్కడ రాకపోకలు కూడా బంద్ అయింది. తెర్నేకల్లు, బైలుప్పల, అగ్రహారము. కాబట్టి ఉన్న అధికారులు ప్రాజెక్టుల దృష్టి తీసుకుపోయి ప్రాజెక్టు వాకింగ్లు కొద్దిగా తెరిపించాలని కోరుతున్నాం. ఎందుకంటే ఇలా జరిగితే ఊర్లోకి నీళ్ళు వస్తే విపరీతంగా నష్టం జరుగుతుంది. ఇంట్లో సామాన్లు అన్ని రకాలుగా ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఉన్న అధికారులు ఈ దృష్టికి స్పందించి ఈ రాకపోకలు కూడా పూర్తి ఇబ్బంది అయింది. వచ్చిన ప్రయాణ ప్రయాణికులకు అందరికీ ఇబ్బంది కలిగి వెనక్కిపోతున్నారు. ఈ వంక రాత్రి పడిన వర్షానికి విపరీతంగా నీళ్ళు ఊర్లో చేరినాయి. ఇక్కడ ఎంపీడీ దృష్టికి, ఎంఆర్ఓ దృష్టికి, ఇక్కడ అన్న అధికారుల దృష్టికి కూడా తీసుకున్నాము. తీసుకున్నప్పటికి కూడా వాళ్ళు కూడా స్పందించినారు, వస్తామని చెప్పినారు. కాబట్టి వచ్చి ఇక్కడ అధికారులకి వినపం ఏమంటే, మా ఊర్లోకి నీళ్ళు రానట్లు చూసుకోవాల్సిన బాధ్యత అధికారులు కాబట్టి ప్రజాప్రతినిధులు, అధికారులు స్పందించి ఈ ఫ్లైఓవర్ బ్రిడ్జి ఎత్తు పెంచి మాకు ఇక్కడ తిప్పనూరు బ్రిడ్జిలా కడితే కడితే రాకపోకలకి బాగుంటుందని చెప్పి అందరికీ వినపిస్తాం. అధికారులు స్పందించి దీన్ని ప్రభుత్వ దృష్టికి, అధికారుల దృష్టికి తీసుకొస్తారని చెప్పి ప్రజాప్రతినిధులు దీన్ని స్పందించి అందరూ దీన్ని స్పందించి బ్రిడ్జి మాకు తిప్పనూరు లాంటి బ్రిడ్జి, పెద్ద బ్రిడ్జి కడితే బాగుంటుందని చెప్పి ప్రతిసారి ఇట్లా వంక వచ్చినప్పుడల్లా రాకపోకలకి ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఇక్కడ స్కూళ్ళకి అన్నిటికీ ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఈ స్కూల్ కూడా విపరీతంగా నీళ్ళు పోయినాయి. దీంట్లో వస్తువులు కూడా కొన్ని పాడైపోతుంటే మేము బీగాలు పగలగొట్టి పగలగొట్టి దీన్ని సామాన్ల పైకి పంపించినాం. కాబట్టి ఇక్కడ ఎంపీడీఓ వస్తామన్నారు, ఎంఆర్ఓ వస్తామన్నారు, ఇక్కడ హెచ్ఎం గారు కూడా వస్తామని చెప్పినారు. ఇక్కడ ఉన్న నష్టాలు జరుగుతున్నాయి కాబట్టి అధికారులు స్పందించి ఈ వాకిన్లు కొంచెం ఎత్తు లేపి నీళ్లు కిందికి వదలాలని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.